పుష్పరాజ్ రెండోసారి బాక్స్ ఆఫీస్ బెండు తీశాడు అన్నారు. టాక్ ఏమో రెండో రోజు నుంచే వీక్ అవుతున్న వేళ రెండు వందల తొంభై నాలుగు కోట్ల ఓపెనింగ్స్ అని పోస్టర్ రిలీజ్ చేశారు. బయటేమో నూట అరవై ఏడు కోట్ల గ్రాస్ వసూళ్లను లెక్కలు వినిపిస్తున్నాయి. తెలంగాణ, ఆంధ్రాలో ఉన్న థియేటర్లన్నీ కూడా హౌస్ఫుల్ అయితే వచ్చే వసూళ్లు లెక్కేసినా ఎక్కడా కూడా రెండు వందల తొంభై నాలుగు కోట్ల వసూళ్లతో లెక్క సరిపోవట్లేదు. ఇలాంటి టైంలో ఓవర్సీస్లో పుష్ప టూకి టికెట్లు సరిగ్గా తెగట్లేదని రెస్పాన్స్ వస్తుంటే విచిత్రంగా అక్కడ మాత్రం ఆరు మిలియన్ల వసూళ్ళు అంటున్నారు. నిజం కాకుండా ఇలా ప్రకటించలేరు. అలా అని వస్తున్న టాక్, వాళ్ళు చెప్తున్న నెంబర్లు ఎక్కడా సింక్ అవ్వట్లేదు. ఇంతకీ ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏది నిజం? Take a look.
Pushpa two మొదటి రోజే రెండు వందల తొంభై నాలుగు కోట్లు వచ్చాయని నిర్మాత అనౌన్స్ చేశాడు. కట్ చేస్తే రెండో రోజు నాలుగు వందల కోట్లు అన్నారు. కానీ రియాలిటీ చూస్తే మొదటి రోజు సాయంత్రానికే పుష్ప టూకి నెగిటివ్ టాక్ వచ్చింది. రెండో రోజుకే ఆన్లైన్ బుకింగ్సే కాదు, నార్మల్ బుకింగ్స్లో కూడా చాలా డిఫరెన్స్ కనిపిస్తున్నాయి అంటున్నారు. కానీ విచిత్రం ఏంటంటే నైజాంలో మొదటి రోజు ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్లు కలెక్ట్ చేసిన పుష్ప టూ అన్నారు. కానీ రెండో రోజేమో తొమ్మిది కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అని తేల్చారు. అంటే రెండో రోజుకే ఇరవై ఒక్క కోట్ల కలెక్షన్స్ డ్రాప్ అయ్యాయా? ఎంత ఫ్లాప్ టాక్ వచ్చినా మరి వసూళ్లు అంతగా తగ్గిపోవు. ఇక తెలంగాణ, ఏపీల్లో పూనకాలు వచ్చేలా ట్రిపుల్ ఆర్ మూవీని చూశారు. టికెట్ రేట్లు పెంచినా హౌస్ఫుల్స్ అయ్యాయి. అది కూడా కనీసం ముప్పై రోజులు. అంత చేస్తే మొదటి రోజు రెండు వందల ఇరవై మూడు కోట్లే ప్రపంచవ్యాప్తంగా ట్రిపుల్ ఆర్కి వసూళ్లు వచ్చాయి. ఇక తెలంగాణలో ట్రిపుల్ ఆర్ వసూళ్లు మొదటి రోజు ఇరవై ఒక్క కోట్లే వచ్చాయి. అలాంటిది పుష్ప టూకి ముప్పై కోట్లు ఫస్ట్ డే వచ్చాయనే మాటే నమ్మశక్యంగా లేదంటున్నారు. ఇవే కాకుండా బాలీవుడ్ స్టైల్లో కార్పొరేట్ బుకింగ్స్ కూడా పెట్టి నెంబర్స్ ఏమైనా మ్యానిపులేట్ చేశారా అంటే సౌత్ స్టార్స్ మరీ అంతకు దిగజారారు అనలేం. బాలీవుడ్లో అలాంటి మ్యానిపులేషన్స్ ఉంటాయేమో కానీ పుష్ప టూ వసూళ్ల లెక్కల్లో కొంతవరకు నిజం ఉన్నట్టే. ఈ సినిమా వసూళ్లు డ్రాప్ అయ్యాయి అనేది కూడా నిజమే. పుష్ప హిట్ కాబట్టి రెండో పార్ట్కి ఆటోమేటిక్గా అంచనాలు భారీగా ఉంటాయి. కాబట్టి అడ్వాన్స్ బుకింగ్స్ భారీగా జరిగాయి. సో మొదటి రోజు రెండు ఆటలై ఫస్ట్ షో అయ్యేసరికి టాక్ మొత్తం రివర్స్ అయింది. అంత మాత్రాన బుక్ చేసుకున్న టికెట్లు రిటర్న్ చేయరు కదా. కాబట్టే మొదటి రోజు భారీ ఎత్తున వసూళ్లు వచ్చాయి. రెండో రోజు కల్లా కలెక్షన్స్ డ్రాప్ అయ్యాయి. అలా చూసిన రెండు వందల తొంభై నాలుగు కోట్ల ఫస్ట్ డే వసూళ్లు, రెండో రోజు కలెక్షన్స్ వంద కోట్లంటే నమ్మశక్యంగా లేదు. కాబట్టే ట్రోలింగ్ భారీగా పెంచారు. యాంటీ ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ ఇలా అన్ని వైపుల నుంచి డౌట్లు కామెంట్ల రూపంలో పెరిగాయి.